నమస్కారం, నేను మీ జీవిత. క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఒక్కసారి అప్లై చేస్తే చాలు, ఎన్నిసార్లైనా తీసుకోవచ్చని మీకు తెలుసా? మీ సేవ సెంటర్ ద్వారా పొందిన క్యాష్ ఇన్కమ్ ఒక్కోసారి లేదా రెండు మూడు సార్లు కూడా అవసరం అవుతాయి. ఆ టైంలో తిరిగి మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేకుండా ఐదు నిమిషాల్లో పొందవచ్చు. ఈ విషయం తెలియని చాలా మంది మళ్ళీ మళ్ళీ మీ సేవ సెంటర్లో అప్లై చేసుకుంటూ గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ విలువైన టైంను వేస్ట్ చేసుకుంటున్నారు. అలాంటి సమస్యలను అధిగమించేందుకు పరిష్కార మార్గాలు చూపించారు మీ సేవ ఉన్నతాధికారులు. ఒక్కసారి పొందిన పత్రాలను సంవత్సరంలోపు ఎన్నిసార్లైనా డబ్బులు చెల్లించి తీసుకునే ఫెసిలిటీ కల్పించారు. మరి ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం తీసుకున్న క్యాష్ ఇన్కమ్ కి సంబంధించిన రిసిప్ట్ పైన అప్లికేషన్ నెంబర్ ఉంటుంది. రెండోసారి అదే సర్టిఫికేట్ అవసరమైనప్పుడు మీ సేవ సెంటర్ కి వెళ్ళి అప్లికేషన్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే గతంలో పొందిన సర్టిఫికేట్ ఇన్ఫర్మేషన్ కంప్యూటర్లో కనిపిస్తాయి. అప్పుడు address, cell phone number type చేసి ముప్పై ఐదు రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. చిటికెలో మీ క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్ మీ చేతికి వచ్చేస్తుంది. టైం సేవ్ అవుతుంది. ఇలాంటి మరెన్నో విషయాల కోసం చూస్తూనే ఉండండి Mee Educate. Thanks for watching.